నీకేం సంభవిస్తుందో నీకు తెలీదు. నీ చావు ఎలాగొస్తుందో తెలీదు. నీకు ఎంత భయంకరమైన ప్రమాదం నీ నెత్తి మీద ఉందో నీకు తెలీదు. సంభవింపబోవునది నరులకు తెలియదు, అది ఎలాగో సంభవించిన వారికి తెలియచేవాడెవడు? ఇదిగో నీకు మరణం ఎలా పలకరిస్తుందో చెప్తాను. నీ బ్రతుకు ఎలాగుంటే ఎలాగ అంతమైపోతావో ఈ లోకంలో చెప్తున్నావు. ఎవరు తెలియజేతురు? వాళ్ళకి ఎంతటి ప్రమాదం నెత్తి మీద ఉందో ఎవరు చెబుతారు? చచ్చిపోతే పాతాళానికి వెళ్ళిపోయి కాలిపోవాలన్న సంగతి ఎవరు చెబుతారు? నరులకు ఆపద ఉంది, నరులకు కష్టం ఉంది. అది హఠాత్తుగా తెలియకుండా వాళ్ళ నెత్తి మీదకి వచ్చేస్తుంది. మనిషి లోకంలో మాయమైపోతాడు. ఈ లోకాన్ని విడిచి ఆ పాతాళ లోకంలోనికి వెళ్ళిపోయి కాలిపోతాడు. మారనందుకు, దేవుడిని ఎరగనందుకు, దేవుడి కొరకు బ్రతకనందుకు. వేటగాడు పిట్టను ఎలా వేటాడతాడో, ఉచ్చు ఎక్కడేసాడో, ఉచ్చులో అది ఎలా చిక్కుకుంటుందో దానికి తెలీదు. అలాగే నరులకు కూడా తెలియదట. నరులకు మనకేం తెలియదట. హఠాత్తుగా ఆ శుభకాలమున మీరు కూడా పట్టబడతారు. మీరు కూడా మరణం మిమ్మల్ని మింగేస్తుంది, వెళ్ళిపోతారు పాతాళానికి. భూమి మీద బ్రతుకు బాగుండగానే, శరీరంలో ఆరోగ్యం ఉండగానే, దేవుడి మాటలు నీకు వినబడుతున్నప్పుడే పాపాలు మానేయండి. పరిశుద్ధమైన దేవుడి కొరకు బ్రతకండి పరిశుద్ధంగా. ఎప్పుడు మరణం మిమ్మల్ని పలకరిస్తుందో తెలీదు. మరణం హఠాత్తుగా వస్తుంది. మనం మాయమైపోతాం ఈ లోకంలో నుంచి. మీ శరీరములను ఆయనకు సమర్పించండి. ఎవరు? దేవుడికి నీ జీవితం ఇచ్చావు, దేవుడికి నీ దేహం ఇచ్చావు, దేవుడి కొరకు నీ కుటుంబం, దేవుడి కొరకు నువ్వు బాగా ఉపయోగపడుతున్నావు సేవకి, దేవుడికి మహిమ తెచ్చే పనులకి. అలా ఒకవేళ దేవుడికి మహిమకరంగా జీవించడానికి నీ దేహాన్ని గనక ఇస్తే నీకు చావు వస్తే పరిస్థితి ఏంటో తెలుసా? భయపడవలసిన అవసరత లేదు. నీ ఆత్మేమో పరదేశికి వెళుతుంది. నువ్వు విడిచిపెట్టిన ఈ దేహాన్ని దేవుడు ప్రకృతిలో దాచిపెడతాడు. నీ దేహాన్ని దాచిపెడతాడు.